సార్, ఇప్పుడు రేషన్ డీలర్స్ మీద మీరేం యాక్షన్ తీసుకుంటున్నారు?
40,688 రేషన్ షాపులు అప్రాక్సిమేట్గా మన రాష్ట్రంలో ఉన్నాయి. విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ ఆ డీలర్షిప్స్ అన్ని క్యాన్సిల్ చేస్తున్నాను. చదువుకుని ఉద్యోగాలు లేని యువకులు ఎంతమందో ఉన్నారు. ఈ డీలర్షిప్స్ అన్ని వాళ్ళకు వచ్చేలా చర్యలు తీసుకుంటున్నాను.
ఏమైందిరా సార్ అంత మూడిగా ఉన్నారు?
మనం కిడ్నాప్ చేసిన పీడబ్ల్యూడి ఆఫీసర్స్ లిస్టులో మన గోపి వాళ్ళ నాన్న కూడా ఉన్నాడు. లిస్టులో ఆయన నెంబర్ 1.
ఈ విషయం మన గోపికి తెలుసా?
ఇంకా తెలీదు.
రే గోపి వస్తున్నాడు రా.
సార్ సార్ ఓ గుడ్ న్యూస్ సార్. ఇది అమెరికాలో ప్రింట్ అయ్యే టైమ్ మ్యాగజైన్. దీంట్లో మన ఏసీఎఫ్ గురించి ఓ మంచి ఆర్టికల్ రాశారు sir. ACF eliminates corruption in India. ఆంధ్రప్రదేశ్లోని ఏసీఎఫ్ అనే విప్లవ సంస్థ లంచగొండ అధికారులందరినీ శిక్షిస్తుంది. ఈ మార్పు అన్ని రాష్ట్రాల్లోనూ వస్తే కరప్షన్ లేని ఇండియాని త్వరలోనే ఇండియన్స్ చూడబోతున్నారు అని రాశారు. ఏంటి సార్, మన సంస్థ గురించి అమెరికా వాళ్ళు అంత గొప్పగా రాస్తే మీరేమి రియాక్ట్ కారేంటి? ఏమేం సార్? ఏంట్రా ఏమైంది సార్, ఎందుకలా మౌనంగా ఉన్నారు? మీరంతా ఏంటి అలా డల్లుగా?
మనం కిడ్నాప్ చేసిన పీడబ్ల్యూడి ఆఫీసర్స్లో మీ నాన్నగారు కూడా ఉన్నారు. అంతేకాదు, ఆయనే లిస్టులో నంబర్ 1 అట.
ఏంట్రా? ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు సార్?
నువ్వే చెప్పు గోపి.
అందరికీ వేసే శిక్షే ఇతనికి వేయండి సార్. చంపేయండి సార్. సార్, మీరు చంపేది నా తండ్రిని కాదు సార్, జనాన్ని లంచాల కోసం పీడించుకు తినే ఒక లంచగొండిని. మీ క్యారెక్టర్ నాకు తెలుసు సార్. ఆ స్థానంలో మీ నాన్నున్నా మీరు క్షమించరు. షుగర్ వ్యాధి వచ్చి కాలికి గాయమై గ్యాంగ్రీన్గా మారితే అది మన కాలైనా సరే తీసేస్తాం కదా సార్. ఇది అంతే. మీరు స్థాపించిన ఏసే బతకాలంటే బంధాలు బంధుత్వాలు చూడకూడదు సార్. ఓ చిన్న రిక్వెస్ట్, ఈ ఒక్క ఆపరేషన్కి నన్ను కొంచెం దూరంగా ఉంచండి సార్, ప్లీజ్. సార్, ఆయన లంచగొండి తండ్రి కావచ్చు, కానీ నేను లంచగొండి కొడుకును మాత్రం కాదు సార్. నేను మీ స్టూడెంట్ని సార్.
గోపి, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. కాలేజీ కుర్రోళ్ళంటే అమ్మాయిలు వెంటబడి తిరిగే రోమియోలు అనుకుంటారు. కానీ ఈ దేశం తలరాతలు మార్చే శక్తి ఒక స్టూడెంట్స్ మాత్రమే ఉంది. నా బాటని నా మాటని గౌరవించి ఇంతమంది నా వెనుకుండటం నిజంగా నా అదృష్టం. సారీ.
ఎంతైంది? 90 100?
45 రూపాయలండి.
పెట్రోల్ రేట్ పెరుగుతుంటే మీటర్ రేట్ తగ్గుతుందేంటి? ఇది వరకు 90 తీసుకునేవాళ్ళు కదా.
గప్పట్ల ఆర్టీఓకు, బ్రేక్ ఇన్స్పెక్టర్కు, ట్రాఫిక్ వాళ్లకు లంచాలు ఇస్తుండే కదమ్మా. అందుకే మేము కూడా మీటర్ మీద ఎక్కువ పైసలు తీసుకుంటాం. ఇప్పుడేమో ఆఫీసర్ సాలేగాళ్ళందరూ ఒకళ్ళని చూసి ఒకళ్ళు లంచాలు తీసుకుని భయపడి చేస్తున్నారు కదా, అందుకే మేము కూడా కరెక్ట్ గా తీసుకుంటున్నాం.
మీ నిజాయితీకి హ్యాట్స్ ఆఫ్.
అరే అవన్నీ మాకెందుకమ్మా, ఎక్కడున్నాడో ఏమో గానీ దేవుని అసుంటోడు ఎవ్వరికి కనపడకుండా ఈ లంచాలు తీసుకుంటా చెంబడాలు చెంబడాలు తీస్తున్నాడు చూడు, గాయనకి చెప్పమ్మా.
ఎవరయ్యా అతను? అందరూ అతని గురించే మాట్లాడుతున్నారు.
నమస్కారం బ్రదర్.
నమస్కారం.
ఏంటలా చూస్తాను? నేనెవరో తెలీదా? నువ్వు ఈ సీట్లో కూర్చోడానికి కారణం నేనే.
నేను ఈ సీట్లో కూర్చోటానికి మీకు సంబంధం ఏంటి?
ఇంతకు ముందు సీట్లో ఉన్న ఆఫీసర్ని మేమే కదా చంపింది. పేపర్లో న్యూస్ కూడా వచ్చింది చూడలే.
ఇప్పుడు మీకేం కావాలి?
కోట్లు పెట్టుబడి పెట్టి హాస్పిటల్ కట్టాం, అది మూతుపడింది. నువ్వు ఒక సంతకం చేస్తే మళ్ళీ పేరు మార్చి ఓపెన్ చేస్తాం. ఏమంటావ్?
నువ్వు సంతకం చేయకపోతే మరో ఆఫీసర్ ఈ సీట్లోకి వస్తాడు.
దీంట్లో 10 L ఉంది, ఉంచో.
వద్దు, మీరే ఉంచుకోండి.
ఓ, లంచం పోయిందా? పోన్లే, లంచం పోయినా భయం ఉంది. వస్తా బ్రదర్, కుర్రాడే ఆయుష్ గట్టిది.
ఇప్పుడు ప్రభుత్వ ఆఫీసుల్లో చాలా మంది లంచాలు తీసుకోవడం లేదు. కానీ లంచం తీసుకోకపోతే చంపేస్తామని గోండాలు వాళ్ళని బెదిరిస్తున్నారు.
అంతేకాదు ప్రొఫెసర్, నెల్లూరు ఆర్డీఓ రమణమూర్తి గారిని లంచం తీసుకోలేదని ఇంటికెళ్లి మరీ చంపారట.
ఇది ఇలాగే జరిగితే పిక్ పాకెట్ గడ్ ప్యూన్ని కత్తి పట్టుకున్నవాడు కలెక్టర్ని బెదిరిస్తాడు సార్.
తప్పు చేసిన వాడిని శిక్షించడం ఎంత ముఖ్యం, నిజాయితీ పరులను కాపాడడం కూడా మనకు అంతే ముఖ్యం. పోలీస్ రికార్డ్స్లో ఉన్న రౌడీ షీటర్స్ అందరి లిస్టు తయారు చేయండి. వాడు ఏ జాతి వాడైనా, ఏ మతం వాడైనా, ఏ నాయకుడు అండదండలు ఉన్నా ఆలోచించొద్దు. Go ahead.
Sir, ఆంధ్రప్రదేశ్లో మొత్తం రౌడీలు దాదాల వివరాలు ఇవి. వీళ్ళలో నెంబర్ 1 వీడే సార్.
బద్రీనారాయణ.
మొదట్లో వీడు పెద్ద రౌడీ షీటర్ సార్. అలా సంపాదించిన డబ్బుతో రియల్ ఎస్టేట్ పేరుతో భూకబ్జాలు చేసి రాజకీయ నాయకుల అండతో కోట్లు సంపాదించాడు. వీడి వల్ల చాలా మంది అమాయకులు బలైపోయారు సార్.
రఘు మన ఏసీఎఫ్ మెంబర్స్ అందరినీ చాలా జాగ్రత్తగా ఉండమనండి.
సార్, అలాగే సార్.
పోలీసు నిఘా మన మీద ఎక్కువైంది మీరు బయలుదేరండి.
సార్. Okay sir.
ACF పేరుతో హత్యలు చేస్తుంది మీరేనా? మీరు ఆంధ్రప్రదేశ్ గురించి పూర్తి వివరాలు చెప్తుంటే ఆ రోజు నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు తెలిసింది. మీ ముఖం చూడకుండా ప్రజలు మిమ్మల్ని దేవుడని కొలుస్తున్నారు. అలాంటి వ్యక్తితో నేను రోజు మాట్లాడుతున్నాను, అల్లరి చేస్తున్నాను, ఆట పట్టిస్తున్నాను. ఓ పక్క తప్పు చేశాననిపించినా మరో పక్క గర్వంగా ఉంది. Really I'm very lucky. ఇంత గొప్ప పని చేస్తూ కూడా జనానికి మీరెవరో తెలియకుండా ఎందుకు చేస్తున్నారు?
దేవకి, నీ బట్టలు నేసిన వాడి ముఖం నీకు తెలుసా? నువ్వు వేసుకున్న చెప్పులు తయారు చేసిన కార్మికుడి ముఖం నీకు తెలుసా? రోజు మనం తినే ధాన్యం పండించిన రైతు ముఖం నీకు తెలుసా? మన కోసం దేశ సరిహద్దులో కాపలా కాసే సైనికుడి ముఖం నీకు తెలుసా? వీళ్ళందరూ ఎవరో తెలియనప్పుడు నేను కూడా జనానికి తెలియాల్సిన అవసరం లేదు.
ఇన్ని తెలిసిన మీకు
ప్రాణం విలువ తెలియదు అంటావు.
ఎస్, ధర్మయుద్ధం పేరుతో ప్రాణాలు తీయడం తప్పు కాదా?
తప్పు కాదు. ఆ ప్రాణం విలువ తెలిసిన వాడిని కాబట్టి ఇదంతా చేస్తున్నాను. సమాజంలో ఒకరు తప్పు చేస్తే ఎందరి బతుకులు బలవుతాయో తెలిసిన వాడిని కాబట్టి ఇదంతా చేస్తున్నాను. వీడి వల్ల ఎందరి జీవితాలు నాశనం అయ్యో తెలుసా నీకు? రా తెలుసుకుంది. నువ్వెప్పుడు అడుగుతుంటావే మీకు వెనక ముందు ఎవరు లేరా అని. చూడు, నా నందిని చూడు.
దీని కాబోయే మొగుడు సినిమా హీరోలా ఉంటాడంట.
ఎలా ఉంటే నీకెందుకే?
నీ కాబోయే మొగుడికి నేను బీటేద్దామని.
నా మొగుడు మీద కన్నేసావంటే చంపేస్తాను.
పెళ్లి కాకుండానే మొగుడు మీద ప్రేమ మొదలైంది దీనికి.
అయిందా? అమ్మాయిని తొందరగా రెడీ చేయండి, పెళ్లి వారు వచ్చే వేళైంది.
24, 25 లక్షలు.
ఏంటి బామ్మ 25 అంటున్నావేంటి?
నీకొచ్చే కట్నం గురించిరా.
అదేంటే పోయిన సంవత్సరం 15 లక్షలే అన్నావు.
నీ మార్కెట్ పెరిగిందిరా.
నువ్వు ఇలా ప్రతి సంవత్సరం పెంచుకుని వెళ్తే అలాగే. మొన్నటికి మొన్న పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు పెళ్లి కొడుకు ఎవరైనా నన్నే అడిగారు. నేనేం చెప్పలేక ఎంత ఇబ్బంది పడ్డాను.
నీకేంట్రా నవ మన్మధుడివి.
బామ్మ, కట్నం తీసుకోవడం తప్పే, నా మాట వినవే.
చూడు, నువ్వు ఆదర్శమనే ఎఫెక్ట్ కోసం కట్నం వద్దన్నావనుకో, నీలో డిఫెక్ట్ ఉందనుకుంటారా?
బామ్మ, కట్నం తీసుకోవడం నేరమే.
అల్లుడు,
నీ అబ్బా, ఏమైందిరా?
ఈ న్యూస్ చదివేవా?
ఏంటిది?
ఏమిట్రా?
నీ కనపడలే, ఊరుకో, నువ్వు చదువు.
కట్నం తీసుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ లో అనసూయమ్మకు జైలు శిక్ష, తమిళనాడులో తంగమాలిగైకి ఉరి శిక్ష, కర్ణాటకలో కామాక్షికి కాలు చేతులు తీశారు.
కర్ణాటకలో ఏమైంది?
కామాక్షి కాలు చేతులు తీశారు.
బామ్మ, నీకు కాళ్ళు లేకుండా నేను ఊహించుకోలేనే. మనకి కట్నం వద్దే, కట్నం వద్దని చెప్పేసి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను రా.
కట్నం తీసుకుంటే ఇన్ని శిక్షలున్నాయా?
రాశారు కదా.
అయితే నేను ఒక నిర్ణయానికి వచ్చాను రా.
అబ్బా,
ఏంటది? కట్నం తీసుకోవా?
కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదురా. లక్షలు నాకు, శిక్షలు నీకు. అరిచావంటే 5 పెంచుతా.
అల్లుడు, నువ్వు ఆ బూతులు అలాగే మింగే. సిస్టర్, లక్షలు లక్షలు అని నా జీవితాన్ని మోడు చేశావు. అల్లుడి జీవితాన్ని అలా చేయొద్దని అభ్యర్థిస్తున్నా.
ఏముంటా తప్పంతా నాదే అయినట్టు మాట్లాడతారు. అయితే ఈ పెళ్లి చూపులు క్యాన్సల్. ఒరేయ్, ఈ కళ్ళద్దాలు, ఆ వాచ్, చైన్ అన్ని తీసేసి లుంగి కట్టుకుని లోపలికి వెళ్ళి తొంగపో.
సరే, మనంతా కలిసి అండర్స్టాండ్ చేద్దాంరా.
ఏంటి?
నోరు తెరిచి కట్నం అడిగితేనే కదా నేరం. నీకెంత కట్నం కావాలో వేలు చూపించి అడిగేవే. వేలుకు 10 లక్షలు.
ఇదేదో బాగానే ఉందిరా.
నీకు బాగానే ఉంటుంది.
25 లక్షలంటే 20 లక్షలు, 5 లక్షలు, 20 లక్షలు, 5 లక్షలు. Fine fine fine.
మాయా, ఆ ఇచ్చేవాళ్ళ బతుకులకి ఇది ఫైనే.
అల్డా,
నమస్కారం.
ఆగాగు, ఇల్లు చూస్తే మిడిల్ క్లాస్ లా ఉంది, మనకు 25 లక్షలు ఎలా ఇస్తారా?
ఊరుకోవే, నీకు దండం పెడతాను.
నమస్కారం.
ఏంటి?
ఒరే, పిల్ల తండ్రి మరీ నల్లగున్నాడు, పిల్ల ఎలా ఉంటుందో ఏవో, ఒక 5 పెంచేస్తా. అరే
అల్లుడు, బూతులు మింగే.
మింగేశా, దండం పెడతాను, ఆపు.
పద.
నమస్కారం.
నమస్కారం.
రండి రండి.
ఒరే చూడ్రా.
మాయా, అమ్మాయి బాగుందా?
చాలా బాగుంది.
ఎంత బాగుంది?
మీ అత్త అయ్యేంత రేంజ్ లో ఉంది.
నేను అడిగింది పెళ్లి కూతురు గురించి.
నువ్వు చూసుకోవా, మాకెందుకు? సర్లే.
ఏంటి బాబు టెన్షన్ పడుతున్నావు? పెళ్లి చూపుల కొత్త?
కొత్త నెలకైదారు చూస్తాడు మా వాడు.
మరి అన్ని చూపులు జరిగిన అబ్బాయికి ఇంకా పెళ్లి కుదరలేదంటే అబ్బాయిలో
అంటే నన్ను ఏమన్నానండి, మా వాడిని ఏమనొద్దు, దేంట్లో అయినా సరే మా వాడు.
ఊరుకో మాయా, మన గొప్పలు మనం చెప్పుకోకూడదు.
నీ గురించి ఉన్నదే చెప్పాను కదరా.
సర్లే.
సరే కానీ పెళ్లి కూతురు నచ్చిందో లేదు చూడు. నచ్చింది. అమ్మాయిని ఇంట్లోకి తీసుకోండి. నచ్చిందా?
లోపలికి తీసుకెళ్ళు.
వెళ్ళిపో, వెళ్ళమ్మా. ఇదిగా అక్క మ్యాటర్, అక్క మ్యాటర్.
బామా బామా, పిల్ల బాగుంది కదా, పెళ్లికి ఓకే అనవే.
ఏంటి ఓకే అనేది? విషయం తేలని.
పై కనుక జైల్లో పెడతారు, నేను మేనేజ్ చేస్తా కదా.
అలాగే.
మావయ్యారు.
ఏంటళ్ళు?
నేను కదా మావయ్యారు.
బాబు,
అసలు విషయం తేలందే వరుస కలపకు.
మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి, అలా పక్క వస్తారా?
తప్పకుండా.
అబ్బాయి చెప్పేది శ్రద్ధగా విని బాగా ప్రిపేర్ అయ్యండి.
పోలీసులు పోలీసులు.
బా.
ఏమిటి బాబు?
అదే కట్నం విషయం అది మీతో మాట్లాడదామని.
బాబు, నేను ముందే కట్నం అది ఇచ్చుకోలేనని చెప్పాను కదా, మళ్ళీ ఇప్పుడు కట్నం?
అయ్యో, మీరు అలా టెన్షన్ పడకండి. అసలు కట్నం వద్దని చెప్పడం కోసం మిమ్మల్ని ఇలా బయటికి పిలిచారండి. కాకపోతే మా బామ్మ కొంచెం పాతకాలం మనిషి, తను మాత్రం కట్నం కావాలంటుంది. అది నోరు అడగదండి, వేళతో చూపిస్తుంది. మీరు కూడా మీకు తోచిన వేలు చూపించేయండి, పని అయిపోతుంది.
బాబు, తర్వాత ఏమైనా గొడవ?
ఏ గొడవ రాకుండా నేను చూస్తున్నా కదా సార్. పైగా పెళ్లి ఖర్చులు పూర్తిగా నావి. బామ్మ, ఇప్పుడు అడుగు. హస్తం అంటున్నారు.
ఎరా మన 25 అంటే 50 అంటాడేమిటి?
ఏంటక్క? మనవాడు అలా తగ్గొట్టాడు.
నమ్మచ్చంటావా?
లేకపోతే వచ్చే 25 లక్షలు పోతాయి.
అమ్మో వదిలే.
Okay okay.
ఏ, తనని ఇంకోసారి చూడాలనుంది. ఆయన్ని పిలుచుకుని ఆ గదికి రా.
సరే అక్క. బావా.
ఏంటి?
అక్క పిలుస్తుందిరా.
అక్క పెళ్లికి ముందు నేను అంటాను కాదు.
రావయ్య మగడ, రమ్మంటే.
ఇటెక్కడికి?
గదిలోకి.
అయ్యో.
ఏంటండి లోపలికి పిలిచారు? ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారేమో.
మీతో మాట్లాడాలనిపించిందండి.
నిజం చెప్పాలంటే నాకు కూడా మీతో మాట్లాడాలనిపించింది.
మిమ్మల్ని చూడగానే నాకు నచ్చేశారు. నాన్నగారితో మీరు మాట్లాడిన తర్వాత ఇంకా నచ్చేశారు.
నిజం చెప్పాలంటే మీరు చాలా బాగుంటారు.
మీరు కూడా చాలా బాగుంటారు.
అందరూ అంటుంటారు. శనివారం శనివారం మా బామ్మ ఇంతంత గుమ్మడికాయతోటి దిష్టి కూడా తీస్తుంది.
పెళ్ళయ్యాక నేను తీస్తానులేండి.
నిజంగా?
నిజం.
ఎవడ్రా తలుపేసింది లోపల?
పెళ్ళి కూతురు. కొంచెం నవ్వవా? మాయా వీడికి బాబు అచ్చం నీ పోలికే.
కాదు, మీ పోలికే.
ఇద్దరిలో ఎవరో ఒకరు పోలిక వీడు పుట్టాక మనకు ఒక కొత్త టెన్షన్ స్టార్ట్ అయింది.
ఏంటి మావయ్య?
వీడి కట్నం కోసం కూడా ఆవిడ పీడిస్తుంది.
ఏమిటి పీడించేది? 5 వేళ్లు చూపిస్తే 50 లక్షలు ఇస్తాడేమో అనుకున్నా. ఇప్పటిదాకా ఒక్క పైసా కూడా రాలేదు. అప్పుడే కొడుకు మాత్రం పుట్టేశాడు. ఇదిగో అమ్మాయి, మనవడు పుట్టాడు కదా అని మీ నాన్న ఎగేసుకొని వస్తాడేమో. నా కట్నం డబ్బులు వచ్చేదాకా మీ నాన్న వీడు ఏడుపు వింటానికి కూడా వీళ్ళే చెప్పేస్తున్నాను.
ఇస్తారులేవే.
ఎప్పుడు ఇచ్చేది?
లేకపోతే ఇప్పుడు హాస్పిటల్ అడుగుతావేంటి?
ఆసుపత్రిలో కాకపోతే ఇంకెక్కడ అడగమంటావు?
నీకు సమయం సందర్భం ఉండకలా?
చాలే నోరు మూసుకోరా, మాట్లాడతాం.
అయ్యో ఏమండి?
అల్లుడు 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 అల్లుడు, బూతులు మింగే, బూతులు మింగే, బూతులు
ఏమిట్రా ఇది?
మింగేశాను.
మింగే. ఇస్తాడే హాస్పిటల్లో గొడవ ఎందుకు?
ఇంకెప్పుడు ఇస్తారు? వాళ్ళు ఇచ్చే లోపల నేను సచ్చేలా ఉన్నాను.
ఎవరైనా గృహప్రవేశం సత్యనారాయణ స్వామి ఫోటోతో చేస్తారు. నేను చచ్చిన మా బామ్మ ఫోటోతో చేస్తున్నాను.
రండయ్యా, ఇదే మీ ఫ్లాటు.
ఆహా బామ్మ,
ఏంటి అల్లుడు ఏడుస్తున్నావు?
నోరారా బూతులు తిట్టడానికి బామ్మ లేకుండా పోయింది మావయ్య.
నందిట్టు.
అరే నాన్న, కొట్టకూడదురా, బూతులు మాత్రమే తిట్టాలి.
<laughs> ఇదిగో ఠాగూర్ పోస్టింగ్ ఆర్డర్స్. నువ్వు ఎల్లుండే కాలేజీలో జాయిన్ అయిపోవచ్చు.
ఆ జీతం ఎంత?
12,000.
ఆ బ్యాడ్ లక్, మా అక్క బతుకుంటే 1,00,000 అడిగేది. నువ్వేంట్రా బాబు వాయించేస్తున్నావు?